పండగ వాతావరణంగా సన్మానోత్సవం. ఉపాధ్యాయుడే కాదు, సేవా తత్పరుడు. బుల్లయ్య మాస్టారు సేవలను కొనియాడిన ఉపాధ్యాయ వర్గాలు. పాడేరు జిల్లా కేంద్రం నుండి తరలివచ్చిన ముఖ్య అతిథులు. సన్మాన గ్రహీతకు పుష్పగుచ్చాలు, దుస్సాలువాలతో సత్కారం. భారీగా తరలివచ్చిన తన కుటుంబ సభ్యులు. జాలువారు పుష్పాలు, నృత్యాలతో రింతాడ విద్యార్థినీలు హెచ్ఎంకు స్వాగతం. అందరి మనసులు గెలిచిన మాస్టర్ సన్మానోత్సవ కార్యక్రమం రింతాడ పాఠశాలలో ఒక పండగ వాతావరణం తలపించింది. ఎటు చూసినా ఉపాధ్యాయ వర్గాలు, విద్యార్థులు మరియు కుటుంబ సభ్యులు, రింతాడ గ్రామస్తులు, టీచర్స్ యూనియన్ నాయకులతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. మాస్టారికి ఇంత అభిమాన సందోహం ఉన్నదా అనే భావం పలువురిలో ప్రశ్నార్థకమైంది. గత 38 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తినే దైవంగా, పాఠశాలలే దేవాలయాలుగా భావించే ఈ బుల్లయ్య మాస్టారికి ఇదే తరహాలో అభిమానులు కూడా కూడగట్టుకోవడం అనడానికి ఈ సభా ప్రాంగణమే నిదర్శనం. తన స్వగ్రామం నుండి గ్రామస్తులతో పాటు అభిమానులు ఈ సత్కారానికి ఈ పాఠశాలకు చేరుకున్నారు. తనదైన వారి శైలిలో మాస్టారును ఉద్దేశించి గిరిజనులు మాట్లాడుతుంటే తన తోటి ఉపాధ్యాయ వర్గాలు నెవరిపోయాయి. బుల్లయ్య మా బాకూరు గ్రామవాసి అవడం ఎంతో గర్వపడుతున్నామంటూ, ఇప్పటి వరకు ఈయన జర్నీ వృత్తిరీత్యా ఒకవైపే చూశారని, మరోవైపు చూస్తే మా గ్రామానికి సేవా తత్పరుడని కొనియాడారు. దీనికి కారణం లేకపోలేదు. వృద్ధులకు తన సొంత నిధులతో రగ్గులు, దుప్పట్లు చలికాలంలో ప్రతి ఇంటికి ఈయన సరఫరా చేస్తారని, అలాగే మారుమూల గిరిజన గ్రామమైన బాకూరులో ఎవరైనా మృత్యువాత పడిన వారికి అంత్యక్రియల నిమిత్తం 5,000 రూపాయలు ఉదారంగా ఇవ్వడం వంటి సేవా కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకోవడం ఈయనలో దాగి ఉన్న మరో కోణమని గిరిజనులు పేర్కొన్నారు. పాడేరు, చింతపల్లి, జీకే వీధి, కొయ్యూరు గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలల పీజీ హెచ్ఎంలతో పాటు ఉపాధ్యాయులు గిరిజన ప్రాంతంలో తన వృత్తి పట్ల అంకిత భావంతో పనిచేశారని ఆయన్ని ప్రశంసించారు. రింతాడ పాఠశాల ఉపాధ్యాయులు గజమాలలతో పాటి బుల్లయ్య దంపతులను సత్కరించారు. అలాగే స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో ఉపాధ్యాయులు మరియు వివిధ మండలాల ఉపాధ్యాయులు ఈయనకు పుష్పగుచ్చాలతో సత్కరించారు. పాఠశాల విద్యార్థినీలు తమ ప్రధానోపాధ్యాయునికి తమదైన శైలిలో స్వాగత సుమాంజలి పలికారు. విద్యార్థులు ఈ పాఠశాల ప్రాంగణంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సన్మానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులైన పలాసి కృష్ణ, K Ganganna Padalu, K Kantharao, G Neelakantham, K Ramarao మరియు ప్రధానోపాధ్యాయులైన ఎస్ ప్రభుదాసు, రామరాజ్ పడాల్, జి వీరభద్రరావు, పూర్ణచంద్రరావు, ఎంఈఓలు ప్రసాదు, బోడెం నాయుడు, ఎం గణేశ్వరరావు, రేగం సూర్యనారాయణ, శేషాద్రి, వి అప్పలనాయుడు, జీవివి ప్రసాదు, సల్లంగి సన్యాసిరావు, మూర్తి, రామకృష్ణ, కొండలరావు తదితర వక్తలు మాట్లాడారు. వారి మాటల్లోనే విందాం.
స్మూత్గా ఉండేవాళ్ళు ఉంటారు, అడ్వర్స్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు. నేను ఆయనతో పనిచేసినటువంటి 6 మాసాలు, సంవత్సరాల వరకు కానీ డిప్యుటేషన్ మీద పనిచేశాను. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనవాడికి, నా స్నేహితుడికి మంచిగా మాట్లాడినా, చెడుగా మాట్లాడినా, పాజిటివ్గా మాట్లాడినా, నెగిటివ్గా మాట్లాడినా నవ్వడమే తెలుసు తప్ప తిరిగి వాళ్ళని కామెంట్ చేసే పరిస్థితులు చేయడు. అందుకే ఇప్పుడు దాకా ఆరోగ్యం అనేటువంటి ఆలోచనతో మేమంతా కూడా వచ్చాము. చాలా సంతోషం. మీరు నిండు నూరేళ్ళు ఆయు ఐశ్వర్య ఆరోగ్యంతో ఉండండి. నా మనవి ఏమిటంటే, ఐశ్వర్యం అనేటువంటిది మీరు కొత్తగా తెచ్చుకోకపోయినా పర్లేదు, కానీ ఉన్నది అమ్మకుండా జాగ్రత్త కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా చెప్పాల్సింది ఉంది మీకున్న నాకున్నటువంటి పరిచయం ఉంది. కానీ మరి అంటే ఈ జనాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ముందుకున్నటువంటి వాళ్ళు చూస్తుంటే మరి ఇబ్బందిగా ఉంది. కాబట్టి మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అయినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వారి యొక్క స్నేహితులు, బంధు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక SGT నుండి PG head master వరకు వెళ్ళి రిటైర్ అవ్వడం అనేది గొప్ప విషయం. మరి అనేక సందర్భాల్లో కూడా గిరిజన సంక్షేమ శాఖలో పనిచేసే ఉపాధ్యాయులు డెడికేటెడ్గా పనిచేస్తారు. లేదనుకుంటే పాఠశాలను ఉపాధ్యాయులు కానీ, ప్రధానోపాధ్యాయులు కానీ సమయంతో సంబంధం లేకుండా పిల్లలే శ్రేయస్సుగా ఆ ప్రాంత చక్కగా ఈ పాఠశాలను తీర్చిదిద్దారు. టీచర్స్ అసోసియేషన్ తరపున కూడా మీకు ధన్యవాదాలు. అలాగే మీ సర్వీస్లో చాలా పాఠశాలను తీర్చిదిద్దుతూ అధికారుల మన్ననలు పొందారని చెప్పడానికి కొన్ని ప్రోగ్రామ్స్లో అధికారులు మీకు ఇచ్చిన వర్క్ సక్సెస్ఫుల్గా చేశారు. ఎందుకంటే నేను సంఘపరంగా కూడా మీ గురించి పరిశీలన అంటే చేసిన సందర్భాల్లో కూడా ఒక మంచి ఉపాధ్యాయుడిగా, లేదంటే ఒక కార్యక్రమాన్ని చక్కగా తీసుకెళ్ళి డీడీస్ దగ్గర, డీడీ లెవెల్లో కానీ, పీఓ లెవెల్లో కానీ, బులయ్య గారికి ఇస్తే ఆ సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, లేదంటే వేరే ఏదో యాక్టివిటీస్ ఇచ్చినట్లయితే ఆ సైన్స్ ఫేర్లో కానీ అది నేను చూడడం జరిగింది అన్నగారు. మరి ఇప్పటికే పెద్దలు ప్రస్తావించారు. మరి ముఖ్య
హుకుంపేటలో కలిసి పనిచేశారు. అయితే అక్కడే చదివి ఆయన అదే పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేయడం కూడా ఆయనకి సంతోషం, ఒక మెమొరీ అనిపిస్తుంది. మరి ఈ సందర్భంగా వారే చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళందరితో ఒక్కొక్క నిమిషమైనా మాట్లాడమని చెప్పారు కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని సమయాభావం వల్ల ఎక్కువ మాట్లాడడానికి అవ్వదు. మరి ఈ సందర్భంగా వారి యొక్క విశ్రాంత జీవితం సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి, 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి నేను ఆ భగవంతుడిని కోరుకుంటూ ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా.
అలాగే వివిధ సంఘాల నాయకులు, అలాగే పత్రికా విలేకరులకు, అలాగే స్థానిక ప్రజలకు అందరికీ నమస్కారం తెలుపుతూ, మరి ఉపాధ్యాయుల వృత్తిలో, పాటి బులయ్య గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడే కాదు నాకు పరిచయం. వారి అన్నయ్య పాటి లక్ష్మయ్య గారు ఇక్కడ కాఫీ తోటలో, అంటే ఏపీఎఫ్డిసి, అందులో ఫీల్డ్ మ్యాన్గా పనిచేస్తుండేవారు. అందులో ఈ పరిశ్రమలు ముందుగానే
మా పెద్దలు, కురువృద్ధులు వాళ్ళందరూ ఉన్నారు. వారి యొక్క అమూల్య
హుకుంపేటలో కలిసి పనిచేశారు. అయితే అక్కడే చదివి ఆయన అదే పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేయడం కూడా ఆయనకి సంతోషం, ఒక మెమొరీ అనిపిస్తుంది. మరి ఈ సందర్భంగా వారే చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళందరితో ఒక్కొక్క నిమిషమైనా మాట్లాడమని చెప్పారు కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని సమయాభావం వల్ల ఎక్కువ మాట్లాడడానికి అవ్వదు. మరి ఈ సందర్భంగా వారి యొక్క విశ్రాంత జీవితం సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి, 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి నేను ఆ భగవంతుడిని కోరుకుంటూ ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా.
అండి, అదేంటంటే, ఏఎస్పీ గారు ఉన్నారు అప్పుడు మనకి. ఆయన ఎస్పీగా కూడా ఇక్కడే పనిచేసి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది, సతీష్ కుమార్ గారు. ఆయన హయాంలో చింతపల్లి గర్ల్స్ హై స్కూల్ నుంచి వైజాగ్ 9th class పిల్లలందరికీ ఒక వినోద యాత్ర పేరిట ఒక మంచి కార్యక్రమాన్ని ఆయన డిజైన్ చేసి పంపించే కార్యక్రమం జరిగిందనమాట. అదే సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెల్లవారుజాము 4 గంటలకల్లా పిల్లలందరినీ రెడీ చేయాలి. అదే ప్రోగ్రాం. 4 గంటలకల్లా రెడీగా ఉంటే బస్సు వస్తుంది, వెళ్తారు. అయితే మా మిస్సెస్ కూడా, ఈయన గర్ల్స్ హై స్కూల్ చింతపల్లిలో పనిచేసేవారు. మా మిస్సెస్ సరస్వతి కూడా అదే స్కూల్లో తెలుగు